మా టార్గెట్ వచ్చేసి ఒక హాఫ్ ఎకర్లో ఒక 20 నుంచి 25 రకాలు ఒక 100 ఫ్యామిలీస్కి ఇవ్వాలని, ప్రతి వారం ఇవ్వాలని. అది మళ్ళీ ఆర్గానిక్ అంటే ఏదో కిలో 40 నుంచి 50 రూపాయలు ఉండేటట్టు సంవత్సరం పొడవునా సీజన్తో సంబంధం లేకుండా, మార్కెట్ ధరతో సంబంధం లేకుండా 40 నుంచి 50 రూపాయలు ప్రాంతాన్ని బట్టి, డెలివరీ దాన్ని బట్టి చేద్దామని ఏం చేసినాము, ఒక దాదాపు ఒక 14 రకాలు వేయడం జరిగింది. కాకపోతే ఒక 10 ఇప్పటి వరకు అయితే ఒక 10-11 రకాలు మంచిగా అనుకున్నట్టు వచ్చినాయి. మామూలుగా అందరికీ మిస్కాన్సెప్ట్ ఏముంది ఏదంటే హైబ్రిడ్ ఈల్డ్ ఎక్కువ వస్తుంది, దేశవాళీ ఈల్డ్ తక్కువ వస్తుంది అని. మేము అంత పెద్ద వేరియేషన్ చూడలేదు. అట్లా కంపేర్ చేసుకుంటే హైబ్రిడ్ విత్తనాలు ఈరోజు చాలా దేశవాళీ విత్తనంతో పోల్చుకుంటే ధర చాలా ఎక్కువగా ఉంది. ప్లస్ క్రాప్ లైఫ్ కూడా తక్కువగా ఉంటుంది. ఈ దేశవాళీ విత్తనము బెండ ఎగ్జాంపుల్ బెండ కానీ బీరా తీసుకుంటే మామూలుగా 3 మంత్స్ హైబ్రిడ్ అయితే 3 మంత్స్ వస్తుంది. ఈ దేశవాళీ 4 మంత్స్ వరకు వస్తుంది. చీడపీడలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. మేము దీంట్లో చేసేది ఏదంటే రెగ్యులర్గా ఒక ప్రతి 3 రోజులకు ఒకసారి జీవామృతంని డ్రిప్ ద్వారా వారిస్తాము. ప్లస్ స్ప్రేయింగ్ దాని మొక్క దశను బట్టి ఫిష్ అమైనో యాసిడ్ కానీ, జీవామృతం కానీ, పంచగవ్య కానీ, చోయాన్ క్యూ పద్ధతిలో OHN కానీ, నీమాశ్రము, ప్లస్ వివిధ రకాల ఆయిల్స్, అన్ని రకాల ఒక దాదాపు 8-9 రకాల ఆయిల్స్ కలిసి స్ప్రే చేస్తాము. మొక్క దశను బట్టి స్ప్రే చేయడము, అదొకటి పుల్లటి మజ్జిగ దాన్ని బట్టి చేస్తాము. ఇప్పటి వరకు అయితే మేము ఏమంత అంత చీడపీడలు ఏం చూడలేదు. ప్లస్ ఏం చేస్తామంటే బార్డర్ క్రాప్ కింద, రక్షక పంటల కింద, ఫెన్సింగ్ క్రాప్ కింద ఏం చేసినాం, బంతి, సన్ఫ్లవర్ ఏమంటే తేనెటీగలు బాగా ఆకర్షితపడతాయి. సో పాలినేషన్ అనేది బాగా జరుగుతుంది. సో అందుకే ఏం చేసినాము అంటే బంతి, రక్షక పంట కింద బంతి, పురుగునికి మన తేనెటీగలను ఆకర్షించడానికి సన్ఫ్లవర్ వేసినాము. ఇంకొక సైడ్ ట్రెంచెస్లో కంది వేసినాము అనమాట. అదేమంటే ఎండాకాలంలో మనకి ఏమిటంటే కొద్దిగా ఏమంటారు న్యాచురల్ షేడ్ నెట్ కానీ పాలీ హౌస్ లేకుండా కంది ఏం చేస్తుంది, కొద్దిగా ఎండను ఆపుతుంది అనమాట. మనకు వడగాళ్ళను కూడా ఆపుతుంది. కూరగాయలు ఇక్కడ పక్కన ఉన్నాయి కాబట్టి సో అట్లా వెదర్ కంట్రోల్, కొద్దిగా వెదర్ కంట్రోల్ జరుగుతుంది.